హాయ్ హలో అండి. ఇప్పుడు మనకి ఇంకొక రెండు లంగా బ్లౌజులు స్టిచ్చింగ్కి వచ్చినాయి అనమాట. చూడండి, ఇలా వచ్చినాయి. ఇవి ఏ ఇయర్స్ బేబీకి అనేది, ఎన్ని మంత్స్ బేబీకి అనేది చెప్తాను. ఈ videos cutting video, stitching video రెండు కావాలనుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇది నైన్ మంత్స్ బేబీకి ఒకటి, త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి ఉపయోగ ఉపయోగపడేటటువంటి లంగా బ్లౌజ్ అనమాట. రెండు ఉంటాయి, త్రీ టు ఫోర్ ఇయర్స్కి ఉంటుంది, నైన్ మంత్స్కి ఉంటుంది. ఈ పింక్ బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు మగ్గం వర్క్ వేయించుకున్నారు, నైన్ మంత్స్ బేబీకి అనమాట. చూడండి, ఇది మొత్తం ఇక్కత్ పట్టులో తీసుకున్నారనమాట. చూడండి, ఇది ఒక అమ్మాయికి నైన్ మంత్స్ పాపకు అనమాట. ఇది వేరే అమ్మాయికి, వీళ్ళిద్దరూ కజిన్స్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజు, ఇది తనకి వర్క్ వేయించుకున్నారనమాట. ఇద్దరికి సేమ్లానే వేసేసాడు పికాక్, కానీ దాని మీద పికాక్ అనేది వర్క్ లేదు, కానీ పికాక్ వేసేసాడు. సరే, కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు అయితే మీకు ఎలా కట్ చేసుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఎవరికైతే కావాలో వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, నేను వీడియో అనేది ఖచ్చితంగా పెడతానమాట. చూడండి, ఇలా అయితే వచ్చింది బ్లౌజు, లెహంగా ఇలా వచ్చిందనమాట. నేను చెక్ చేసుకుంటున్నాను ఇప్పుడే. ఎవరికి కావాలో వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you thank you for watching. Please subscribe my channel.